నేను ఎంత దుర్మార్గుడను, దూషకుడనంటే, మా అమ్మ ఒక మూలన ప్రార్థన చేస్తుంటే ఆమె ప్రక్కనే మందు బాటిల్ పెట్టుకొని తాగి, సిగరెట్లు తాగి మా అమ్మ ప్రార్థన చేస్తుంటే మా అమ్మ మొహం పైన సిగరెట్ పొగ పీల్చి ఆ అమ్మ మొహం పైన వదిలాను. నా తల్లి బైబిల్ తీసుకొని వస్తే బైబిల్ను ఆ మున్సిపాలిటీ చెత్తకుండీలో విసిరేశాను. ఇక్కడ నిలబడిన నేను ఒకప్పుడు హింసకుడును, దేవుని దూషకుడును, యేసుక్రీస్తు నామం అంటే పడనటువంటి వాడను. జీవ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని, ఇది జీవ దేవుని గ్రంథమని, ఇది గాడ్స్ లా, ఇది దేవుని చట్టము. మానవుడు ఎలా బ్రతకాలో, ఏం తాగాలో, ఏం తాగకూడదో, ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకకూడదో, ఏది పాపమో, పాపం చేస్తే ఏంటి, పాపం చేసిన తర్వాత వచ్చే జీతము నరకము, పాతాళము, పరలోకము. మనిషి యొక్క మనుగడ, మనిషి యొక్క భవిష్యత్తు ఇది దేవుని యొక్క హృదయమని గ్రహించక ఈ దేవుని మనస్సును, దేవుని హృదయాన్ని మున్సిపాలిటీ చెత్తకుండీలో విసిరి కొట్టానండి. ఇలాంటి నేను ఏమని దేవుని గురించి సువార్త ప్రకటించగలను? ఇంత ఘోరాతి ఘోరమైన దుష్కార్యము చేసిన నాకు కాలు పడిపోయో, చెయ్యి పడిపోయో, నోరు పడిపోయో, లేదంటే నేను మట్టికి మట్టి అయిపోయి మరణించాల్సినటువంటి పరిస్థితి. ఆ రాత్రి నా తల్లి దేవుణ్ణి మొరపెట్టింది, వేడుకుంది, అయ్యా నా కుమారుణ్ణి విడిచిపెట్టకయ్యా, వాడు తెలుసో తెలియకో నీ యొక్క గ్రంథాన్ని విసిరేశాడు, నన్ను దుర్బలాశలాడాడు, నా ప్రార్థనను నిరాకరించాడు, క్షమించని నా తల్లి చెంగుబట్టుకొని, తన కుమారుడి కొరకు చెంగుబట్టుకొని, నా కొడుకును భిక్షగా వెయ్యయ్యా, వాడికి రక్షణివ్వండి నా తల్లి కన్నీళ్లు విడిచి చేసిన ప్రార్థన దేవుడు విని ఆ రాత్రే, ఆ తెల్లవారుజామున నేను తాగిన మైకంలో నిద్రపోయాను, తాగిన మత్తంతా దిగిపోయింది. తెల్లవారుజామున ఆ గదిలో పడుకుండగా నాకు దేవుడు దర్శనమిచ్చి, నాశనము ఎక్కడ విస్తరించునో అక్కడ అపరిమితముగా నా కృప విస్తరించును. నశించిన దానిని వెతికి రక్షించుట కోసమే మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాను అన్న మాట, ఆ మాటతో నాకు మెలకు వచ్చింది. లేచి చూసేసరికి ఆ స్వరములో నుంచి మాట్లాడుతున్నాడు, నా కుమారుడా, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను, అన్యజనులకు వెలుగుగా నేను నిన్ను నియమించి ఉన్నాను. ఈ పట్టణాన్ని వదిలిపెట్టి ఇదిగో నీవు పుట్టిన జన్మస్థలమైన ఆ నంద్యాల పట్టణానికి వెళ్ళి నా సువార్త ప్రకటించి నా గ్రంథాన్ని, ఏ గ్రంథాన్ని అయితే మున్సిపాలిటీ చెత్త కుండీలో విసిరేసావో అదే గ్రంథాన్ని తీసుకుని వెళ్ళి రాష్ట్రాలు, ఖండాలు, అనేక ప్రాంతాలు వెళ్ళి యేసే ప్రభువని, క్రీస్తే నిజమైన దేవుడని ప్రకటించు. నీ వెనక నేనుంటా. నువ్వు కేక వేస్తే, నువ్వు ఈల కొడితే, నువ్వు ప్రకటిస్తే పరలోకాన్ని దిగివచ్చి అనేక ఆత్మలకు నా సువార్త ప్రకటించి తాగుబోతులను మారుస్తాను, దొంగలను మారుస్తాను, విగ్రహ ఆరాధికులను మారుస్తానని దేవుడు నాకు వాగ్దానం చేస్తే ఏ మున్సిపాలిటీ చెత్తకుండిలో ఈ బైబిల్ గ్రంథాన్ని విసిరేశానో అదే గ్రంథాన్ని చేత పట్టుకొని ఇదిగో 12 ఏళ్ల సేవ, ఇదే గ్రంథం, యేసే నిజమైన దేవుడు, క్రీస్తే నిజమైన ప్రభువు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. నేను నేనే, నేను తప్ప మరొక దేవుడు లేడు. ఆదియు నేనే, అంతము నేనే, జీవ మరణములు నేనే. ఆ అద్భుతమైనటువంటి ఆ దర్శనాన్ని పొందుకొని మున్సిపాలిటీ చెత్తకుండిలో ఏ బైబిల్ అయితే మరకలతో ఆ మున్సిపాలిటీ చెత్తకుండిలో ఉన్న బైబిల్ దగ్గర మోకరించి నా పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొంది యేసుక్రీస్తును నా సొంత రక్షకునిగా అంగీకరించి తాగుడు, చెడు వ్యసనాలు, ఈ లోకపు దుర్వ్యసనాలన్నిటికీ స్వస్తి చెప్పి నువ్వు తప్ప ఇక వేరొక దేవుడు లేడయ్యా, నా ఉద్యోగాన్ని వదిలిపెట్టి సంపూర్ణంగా నీ సేవకు వస్తానని ఇదిగో అదే బైబిల్ పట్టుకొని, నేను ఏ బైబిల్ అయితే విసిరేసానో అదే బైబిల్ పట్టుకొని చచ్చిపోయేంత వరకు ఇదే బైబిల్ పట్టుకొని సువార్త చెప్పి యేసే నిజమైన దేవుడని ప్రకటిస్తాను అని దేవునికి తీర్మానం చేసుకున్నాను. అందుకే నేను మున్సిపాలిటీలో విసిరేసిన దేవుడు కాదు అని విసిరేసిన బైబిల్నే అదే బైబిల్ను చేత పట్టించి నేనేరా నిజమైన దేవుణ్ణి అని దేవుడు నాతో ప్రజలకు తెలియజేపిస్తున్నాడు. తల్లి చెప్పిన మాట వినేవాణ్ణి కాదు, తండ్రికి అవిధేయుణ్ణి, నా ఇష్టం అనుకునేవాణ్ణి, రోజుకు 5-6 ప్యాకెట్ల సిగరెట్లు తాగేవాణ్ణి, ఒక హాఫ్ బాటిల్ తాగేవాణ్ణి ఒక రోజుకు. సంపాదించిన డబ్బంతా, వచ్చిన జీతమంతా తాగులంగలకు పెట్టేవాణ్ణి. భార్య బిడ్డలు పోషించుకోలేని దీన పరిస్థితి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఫుట్పాత్ మీద అన్నం మెతుకులు లేని ఒక దౌర్భాగ్యుని జీవితాన్ని జీవించాను.
పెంట కుప్ప మీద ఉన్న ఒక బీదను, పెంట కుప్ప మీద ఉన్న బీదలను పైకి లేవనెత్తువాడు ఆయనని, కొండ తేనెతో నన్ను తృప్తిపరిచి, మంచి గోధుమలతో నన్ను పోషించి, నా నూనె, నా ప్రభు యొక్క నూనె నా తలకు అభిషేకించి, నా గడ్డము మీద నుంచి అంగీల అంచు మట్టుకు ఆయన అభిషేకమును నాకిచ్చి అద్భుతంగా దేవుడు వాడుకుంటూ ఈ సేవా పరిచర్య ద్వారా ఎంతోమంది అన్యజనులను సువార్త చెప్పి, ఈరోజు ఒక తాగుబోతూ, ఒక అన్నం మెతుకులు లేకుండా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పడుకున్న ఒక బీదనైన నా ద్వారా దేవుడు ఈరోజు నంద్యాల జిల్లాలో ఒక అద్భుతమైన సంఘాన్ని ఇచ్చి ఈరోజు కొన్ని వేల మంది ఆత్మలను రక్షించాను. వేల మంది ఆత్మలను రక్షించాను. ఈరోజు సంఘం 4-5 వేల మంది సంఘం ఆరాధన కూడుకుంటున్నారు. చుట్టుపక్కల దాదాపు 100-120 గ్రామాల నుండి ఆరాధనకు వస్తారు. ఆరాధనకు వచ్చిన వాళ్ళలో ఎంతోమంది తాగుబోతులు, ఎంతోమంది అన్యజనులు. మరి అలాంటి అనేక ప్రజల మధ్యలో దేవుడు ఇంతగా వాడుకుంటున్నా అంటే ఇది నా శక్తి కాదు, నా బలం కాదు, కేవలం దేవుని ఆత్మ ద్వారా నేను ఈ కార్యాలు చేయగలుగుతున్నాను తప్ప ఇది కేవలం దేవునికి నామానికి మాత్రమే మహిమ కలుగును కాక. ఆమేన్.